భారతదేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే వ్యక్తి మన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. కావలిలో రౌడీయిజం చేసి ప్రజలను భయపెట్టాలని చూసే వారికి ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రతాప్ అన్నకు మా మాలల మహానాడు తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అంబేద్కర్ జెండా తప్ప ఎప్పుడూ ఏ జెండా కప్పుకొని మేము ఈ రోజు నుండి వైఎస్ఆర్ సిపి జెండా కప్పుకుంటున్నాం. ప్రతాప్ అన్న గెలుపు కోసం మేము ఎప్పుడూ అండగా ఉంటాం. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో mala mahabadu రాష్ట్ర అధ్యక్షుడు దాసరి శివాజీ వారితో పాటు రెండు వందలు కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరిక సంచలనం సృష్టించింది. నెల్లూరు జిల్లా kavali mla రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు mala mahabadu రాష్ట్ర అధ్యక్షుడు దాసరి శివాజీ వైఎస్ఆర్సీపీలోకి చేరారు. వారి సతీమణి అనురాధ, కుమారుడు విప్లవ్, బంధువులు పరి అశోక్, మాధవ్, శాంతి, సుబ్బారావు, చక్రి, సుమంత్, అభిలాష్, అరుణ్, సోము తో పాటు సుమారు రెండు వందలు కుటుంబాలు, మహిళలు, యువత భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కండువాలను కప్పి వీరిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని, పథకాలే కాకుండా అంబేద్కర్ వారసులను గౌరవించాలని ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు అంబేద్కర్ విగ్రహాన్ని భావితరాలకు గుర్తుండే విధంగా విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, వైఎస్ఆర్సీపీకి పట్టుకొమ్మలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఏకతాటిపై జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలియజేస్తున్నారని, నా మీద అభిమానంతో దాసరి శివాజీ వారితో పాటు రెండు వందలు కుటుంబాలు పార్టీలో చేరడం సంతోషంగా ఉందని, పార్టీలో అందరికీ సముచిత స్థానం ఉంటుందని తెలిపారు. దాసరి శివాజీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కావలిలో శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి mala mahabadu తరపున ఎప్పుడు అండగా నిలబడతామని, మాకు వెన్ను తట్టి ప్రోత్సహించే ప్రముఖ realtor Vemula Chennakesava Naidu, Y S R C P senior leader Sheikh Shahul Hameed ఆధ్వర్యంలో మా ప్రాంత వాసులైన ఆత్మకూరు రాజేష్, కుందుర్తి కామయ్య సహకారంతో పార్టీకి కష్టపడి పనిచేస్తామని, రాబోయే ఎన్నికల్లో ప్రతాప్ అన్నను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుని మంత్రిని చేసుకునేందుకు మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలిపారు.
తర్వాత శివాజీ గారి సతీమణి ఫోటోల. తర్వాత శివాజీ గారి కుమారుడు.
యువకుడు, ఉత్సాహవంతుడు. కేవలం శివాజీ గారి నాయకత్వంలో
నేను నా పేరు దాసరి శివాజీ, mala mahanadu రాష్ట్ర అధ్యక్షుడిగా సుమారు ఇరవై ఐదు సంవత్సరాల దళిత ఉద్యమంలో కారంచేడు, చుండూరు, వేంపల్లి, నీరుకొండ నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం, ముస్లింల కోసం పోరాటం చేసిన వ్యక్తిని. నా భుజం మీద అంబేద్కర్ కన్ను తప్ప నేను ఎప్పుడు కన్ను వేసుకోవాలా, జెండా పట్టుకోవాలా. ఈ రోజు ఈ రోజు జగనన్న చేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో దళితుల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్నటువంటి పథకాల కోసం కావలి నియోజకవర్గంలో అహంకారానికి మధ్య, సంస్కారానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో నాకు నచ్చినటువంటి వ్యక్తి మా అన్న ప్రతాపరన్న కోసం ఈ రోజు నన్ను నమ్మినటువంటి వ్యక్తి, నా ఆత్మీయుడు, నన్ను ప్రేమించే వ్యక్తి అన్న కేశవులన్న, చావులన్న నా దగ్గరికి వచ్చి, తమ్ముడు నీ గొంతు కావాలా, నువ్వు తిరిగేటటువంటి బాట ఈ రోజు, నువ్వు చేసే ఉద్యమం బాట ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ కావాలా, కావాలి నియోజకవర్గంలో అన్నకి మీరు ప్రతికూలంగా నిలబడాలని చెప్పడం వల్ల ఈ రోజు నేను మొట్టమొదటిసారిగా ఈ రోజు జగనన్న కండవా నేను ప్రతాపరన్న సమక్షంలో వేసుకుంటున్నాను మిత్రులారా. ఈ రోజు ఈ రోజు చెప్తున్నాను, ఈ రోజు నుంచి జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాల నుంచి కూడా ఎప్పటి వరకు కూడా నా గొంతు అంబేద్కర్ గురించి మాట్లాడింది. కానీ ఈ రోజు నుంచి నేను జగనన్న గురించి, ప్రతాపన్న గురించి ఈ కావలి నియోజకవర్గంలో మూడు మండలాలు తిరిగి ప్రతి ఇంటి, ప్రతి గడప తొక్కి ప్రతి దళితులు, ఎస్సీ ఎస్టీని చైతన్యం చేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళా జగనన్న ప్రభుత్వం రావాలా, మళ్ళా జగనన్న ముఖ్యమంత్రిగా చేయాలా, మళ్ళా కావలి మూడోసారి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటారు. జగనన్నకి జగనన్నకి ఈ రోజున రెండు వందల కుటుంబాలతోటి రెండు వందల కుటుంబాలు నన్ను నమ్మి నా కోసం వచ్చిన రెండు వందల కుటుంబాలకు సరస్సు వచ్చి నమస్కరిస్తున్నా. నేను రెండు మూడు రోజుల సమయంలోనే అలా నాకు సమయం లేకపోయినా వారు మీరు చేరాలని చెప్పగానే సావులన్నా అలాగే నన్ను నమ్మే కేశవాలన్న కోసం ఈ రోజు వచ్చి ఈ రోజు నిలబడి చెప్తున్నా. ఈ రాష్ట్రంలో దేశమంతా గర్వించదగ్గ విధంగా విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన ఘనత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నాను మిత్రులారా. ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు కానీ, వాలంటీర్లు కానీ, మా ఇంట్లో మా నాయనమ్మ గత ప్రభుత్వంలో పెన్షన్ కోసం పోతే ఉదయం ఆరు గంటల నుంచి పంచాయతీ ఆఫీసులో కూర్చుంటే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేది, అన్నం తీసుకెళ్లేది. అయ్యా ఎప్పుడు సరే పెన్షన్ తెలియదు, అందువల్ల అన్నం తీసుకెళ్లేది. కానీ ఈ రోజు మా నాయనమ్మకి ఇంటికి తెచ్చి, ఇదిగో ఈ డబ్బులు మీ జగనన్న మీ మనం వస్తున్నాడు, మీ కొడుకు ఇస్తున్నాడు చెప్తున్నాడు సంఘటన మిత్రులారా. ఇంగ్లీష్ విద్య తెలుగులోనే బడి లేకపోతే, తెలుగులోనే గుడి లేకపోతే ఈ రోజు మా బిడ్డలు, వైఎస్ఎస్టీ బిడ్డలు ఈ రోజు ఇంగ్లీష్ అక్షరాలు నేర్చుకుంటూ ఇదిగో మీకు మీకు కూడా మీరు సవాల్ చేస్తున్నాం. కార్పొరేట్ విద్యల్లో కూడా మీతో పాటు మా బిడ్డలు నాడు నేడు కింద చదువుతున్న బడులు కానీ, గురువులు కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ ఎన్నో ఈ రోజున జగనన్న ఇస్తున్నారు. కాబట్టి జగనన్న కోసం రాబోయే రోజుల్లో మేము ఇంకా ముందుగా కష్టపడి జగనన్న ప్రయాణంలో, ప్రతాపన్న ప్రయాణంలో ముందుకు నడుస్తాం. నేను జరుగుతుంది కావాలి.
నిజంగా చాలా సంతోషము. ఈరోజు సోదరుడు శివాజీ, గతంలో నేను అంబేద్కర్ గారి ప్రోగ్రామ్స్లో పాల్గొన్నప్పుడు అంబేద్కర్ గారి అభిమానిగా ఎప్పుడు కూడా ఆ సభలో పాల్గొంటూ ఉండేది. అదేవిధంగా అదేవిధంగా మా నాయకులు షాహుల్ అహ్మద్ గారు, కేశవ నాయుడు గారు, అదేవిధంగా కామయ్య, శివన్న అందరి ప్రోత్సాహంతో మొట్టమొదటిగా పార్టీ కండవ కప్పుకోవడానికి ముందుకొచ్చిన సోదరుడు శివాజీని ముందుగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ పార్టీ జెండా కప్పుకొని అంబేద్కర్ వాది ఈరోజు జగనన్న స్థాపించిన ysr congress party కండవా కప్పుకొని జగనన్న చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఆనాడు అంబేద్కర్ గారు ఆశించాడో, ఏదైతే సమాన హక్కులు కల్పించాలి మహిళలకు కూడా అని ఆలోచించాడో, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంబేద్కర్ గారి బాటలో జగనన్న నడుస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా ఏ విధంగా మంచి చేస్తున్నాడో అటువంటి మంచి పట్ల ఈరోజు ఆకర్షితుడై పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా శివాజీ ఒక కోరిక కోరాడు. తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా వారు అందుకుంటున్న పథకాలు కావచ్చు, అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి తప్పకుండా వారందరూ కూడా ysr congress party అభిమానులు ఎవరైనా మిగిలి ఉంటే వారందరినీ కూడా మళ్ళా జగనన్న పక్షాన్ని చేర్చే దాంట్లో తన ప్రయత్నం చేయాలని కూడా నేను కోరుతూ తప్ప.
జగనన్న గారి నాయకత్వం, ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.